నేనేం తక్కువ నాకేం తక్కువ అని నలుగురు నేసుకుని తిరుగుతున్నాడు ఈ మధ్యన. ఇప్పుడు కీచమన్నాడు.
కంసుడు తెలుసా? అనుమానం వస్తే చాలు చంపేసేవాడంట. గాడి పనే చాలా ఈజీ చిన్నపిల్లలు. నాకు ఇంటికోవడు ఈదుకోవడు ఎప్పటికి పూర్తవాలి ఈ సంహారం. పైకింత పచ్చగా కనబడే ఏరియాని సెన్సిటివ్ ఏరియా అని ఎందుకంటే ఇప్పటికి అర్థమైంది ఎస్ఐ. బా ఏంటో ఇప్పటికే ఏంటో బ్లడ్ గ్రూపులు, A group, O group, B positive, ఏంటో ఆ సబ్జెక్ట్ ఏంటో ఇప్పటిదాకా అర్థం కాదు ఏంటో. కానీ ఇదిగా ఇక్కడ పోయేలా ఉంటే కొంచెం గోమూత్రం చల్లేయండి, మీకు పుణ్యం అడిగి పుణ్యం.
ఆరాజీ, ఆ లాట్ ఎంత పలికింది?
కర్నూలు ఉల్లిపాయ రేటు తక్కువేం లేదు ఇక్కడ.
కుర్రాడంటే ఇలా ఉండాలి. కామ్గా ఎంత పని చేసుకుపోతున్నాడో చూడండి. ఒక మాట ఎక్కువ మాట్లాడు, ఒక మాట తక్కువ మాట్లాడు. ఒక్కొక్కడు ఉంటాడు ఓ మాటలు, ఎందుకొచ్చిన మాటలో అతనికే తెలీదు.
అబ్బే కుర్రోళ్ళు అందరూ చాలా తేడా అండి. ఈ రోజుల్లో ఎవరిని అడిగినా అందరూ ఇంజనీర్లే. కష్టపడి వాళ్ళ పని చేయడం తెలదు కానీ నెలకు ముప్పై వేల రూపాయలు జీతం కావాలి ఏదో వాళ్ళకి. ఒక్కొక్కరిని ఉల్లిపాయలు బత్తా వేసి నాకు ఇచ్చినేస్తే అప్పుడు వస్తారు దారిలోకి.
అందరికీ అన్నీ ఇవ్వడండి భగవంతుడు కూడాను, అన్నీ చూస్తుంటాడు. స్నేహితుణ్ణి మాత్రం ఇస్తాడు. ఇదిగో నాకు ఈయన్ని ఇచ్చినట్టు మా వాడికి వాళ్ళ అబ్బాయిని ఇచ్చాడు. ఈవేళ వాళ్ళ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఈయన ఇక్కడ వదిలేశాను, లేకపోతే ఎప్పుడో బెంగళూరు పంపించేసేవాడిని.
పంపించండి పంపించండి. నాలుగు మంచి మాటలు చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు.
ఊరుకోండి అయ్యా, ఇంత వయసు వచ్చిన తర్వాత మనకే రోజులు ఎట్లా గడిచిపోతుందో తెలియటిల్లా. పొద్దున్న లేవగానే ఆడతా పడతా తిరిగే వయసు వాళ్ళది. వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి. ఏదో ఒక రోజు భగవంతుడు వాళ్ళకి మంచి ఆలోచన వచ్చేట్టు చేస్తాడు. అప్పుడు వాళ్ళు వచ్చి మనకు చెప్తారు, పోన్లేరా బాబు జాగ్రత్తగా ఉండండి అని మనం అంటాం. అంతకంటే మనం చేసేది ఏమైనా ఉందా?
బాయ్ అన్నయ్య.
ఎందుకే అబ్బాయిలు అలా చూస్తున్నారు?
ధైర్యం లేక ఓ పదిసార్లు చూస్తే భయం పోతుందని పదే పదే చూస్తుంటారు.
అసలు చూడకుండా ఎవడూ ఉండడేమో.
నిజంగా ధైర్యం ఉన్నవాడు, గుండెల్లో ప్రేమ ఉన్నవాడు ఒక్క చూపు చూస్తే చాలు, జీవితం అక్కడే దొరుకుతుంది.
ఒక నిమిషం.
ఇంకెందుకు వెళ్ళు?
గోడలేంటారు బాబు, ఎంత ఎత్తుకు కట్టారు?
నీకోసం కట్టారు.
ఈరోజు కొటేషన్ ఏంటంటే అదిగా టైం అవ్వకపోవడం.
పరిగెట్టకలేదు రోయ్, నీకోసమే ఆగింది. ఇంకెవరు దొరకలేదు వీడికి. పోయి పోయి మున్సిపల్ చైర్మన్ తమ్ముడు కూతురు తప్ప. చూడు ఎలా మెలికలు తిరిగిపోతాడు. ఒక అమ్మాయి మన అంక చూస్తే చాలు ఎంతకెంత గించేస్తాడు ప్రతి ఒడును.
ఎవరైనా ఒక అమ్మాయిని చూసినప్పుడు అమ్మాయినే కాదు, అమ్మాయి జీవితంలోకి వచ్చే అబ్బాయిని కూడా చూడడం నేర్చుకోవాలి. చూసిన ప్రతి అమ్మాయి పక్కన మనమే ఉండాలనుకుంటే అంతకంటే దరిద్రం లేదు. ఒకవేళ ఉండాలనుకుంటే మనకు చాలా ఉండాలి.
ఇది సరిపోద్దా?
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి.
కోసింది చాలు కానీ దిష్టి తీస్తాను రావే. రావే, నువ్వు తొందరగా రాకపోతే దీనికి తీసేస్తాను.
ఇంకెంతసేపు?
రా.
సరే.
అమ్మో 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 అమ్మో, ఎంత దిష్టి, ఎంత దిష్టి, ఎంతమంది కళ్ళు పడ్డాయో.
ఆ ఎవరికల్లా కావు, అన్ని అబ్బాయిల కల్లే.
నెక్స్ట్ నీ దగ్గరికే వస్తున్నాను.
ఒక చుక్కే పడింది, పోనీలే.
మన అనేటప్పటికి మీకు ఎంత ఫీలింగో మాకు తెలుసు కదా సార్. అటేపు కుర్రోడు మన వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లి కూడా చేసుకున్నాడంటండి. దాంతో మనోళ్ళు ఏదో సరదాగా ముట్టుకుంటే చచ్చిపోయాడంటండి. అదేదో మీరు కొంచెం చూసి పెట్టి, మీరున్నారన్న ధైర్యం మాకు ఉంటది అనుకోండి, కానీ ఒక మాట మీరు చెప్తే బాగుంటుంది సార్.
మరి
వస్తాం సార్.
అలాగే, నమస్తే.
నమస్తే అండి. ఉంటామండి.
బయలుదేరు. కాలేజ్ అయిపోయిందా?
అయిపోయింది పెద్దనాన్న.
అన్నయ్య,
కాలేజీలో అంతా ఓకేనా?
ఆ ఓకే కాకే ఉందండి, కాలేజే మంద కదా. అయినా ఎవరేమైనా అంటే పళ్ళు ఓడగొట్టడానికి మన కుర్రోళ్ళందరూ ఉన్నారు కదా.
చదువుకి ఎలా బేసిక్స్ ఉండాలో జీవితానికి కూడా అన్నిటికీ బేసిక్స్ ఉండాలి. అసలు మన మనసేంటి, దాన్ని ఎలా కంట్రోల్ చేయగలం, దాని మీద న్యూటన్ నియమం వాడాలా, పాస్కల్ సూత్రం వాడాలా? ఒకవేళ మనం కరెక్ట్గా ఉన్నా ఇంకెవడన్నా వచ్చి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఆడి నా అభ్యంతరం ఏంటి, గరిబినావేంటి? అసలు ఆడి భవిష్యత్తుని పుటాకార దర్పణంలో చూడాలా, కుంభాకార దర్పణంలో చూడాలా? తెలుసుకోవాలి. చూడగానే తెలిసిపోవాలంతే, లేకపోతే చదువుకు పరమార్థం ఏముంటుంది?
అర్థాలు పరమార్థాలు చూసుకుంటూ కూర్చుంటే పెళ్లిళ్ళు ఆగుతాయా? చదువు అయ్యే టైంకి చక్కగా పెళ్లిళ్ళు ప్లాన్ చేస్తేనే చాలా బాగుంటుంది.
అమ్మా, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్నే చేసుకుంటా, ఇంకెవర్ని చేసుకోను.
నేను ఫిక్స్ అయ్యాను అంతే.
అదేంటే?
ఏమ్మా, నీకు కూడా అటువంటిది ఏమైనా ఉందా?
ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్కి ఒక ఫ్రెండ్ ఉంటాడు కదా, నేను ఆడనే చేసుకుంటా.
ఆ, సరిపోయింది పో.
రే తేడా వచ్చి ఎక్కడ రావాలి మరి?
మరి చెప్పవే.
నువ్వు చెప్పవే.
మాట్లాడుకూరికే మన క్వార్టర్ మనకు వచ్చేది కానీ.
ఎవరా భారతదేశం స్లో అని చెప్పింది?
Saddam Hussein was arrested by Americans and Americans are claiming they're saving the world from dictators. <laughs> International joke. ప్రపంచ దేశాలన్నింటికంటే భారతదేశం గొప్పది. ఎందుకంటే భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం. ఇక్కడ ఎవరు రాత్రుల్ని రాత్రుల్లా గడపరు, వెలుగుల్ని నింపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చుక్కల్ని చంద్రుణ్ణి మళ్లీ మళ్లీ వాళ్ళ చుట్టూ తిప్పించుకుంటూ ఉంటారు. ఇక్కడ కుర్రాళ్ళు ప్రేమకిచ్చే ప్రాధాన్యత దేనికి ఇవ్వరు. ఒక అమ్మాయి కోసం ఇన్ని గంటలు ఆలోచించే దేశం ఎక్కడైనా చూసారా? Romantic India. ఇక్కడ తీర్పు తొందరగా చెప్పరు, తొందరగా న్యాయం జరగదు. కానీ ఈలోగా జీవితాన్ని నేర్పేస్తారు. పట్టుబడితే కర్మం అంటారు, లేకపోతే తెలివి అంటారు. మనిషి మారేలోగా మాట మార్చేస్తారు. దానికి ఒకటా రెండా పద్నాలుగు ప్రాంతీయ భాషలు, వందలాది లిపిలేని భాషలు. ఎవడికి నచ్చిన భాషలో వాడు తిట్టుకోవచ్చు. Free India. <laughs> ప్రపంచ దేశాలన్నిటికీ భారతదేశం పూజగది. అందుకే ఇక్కడ చెప్పులతో నడవటం మహాపాపం. Spiritual India. Cigarette ఉందా? <laughs> అన్నం పెట్టమంటే ఎవరూ పెట్టరు, కానీ సిగరెట్ ఇస్తారు, మందు పోస్తారు, తొందరగా మోక్షానికి దారి చూపిస్తారు. కానీ అక్కడక్కడ ఆచితూచి అడిగేసి అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకునే కుర్రాళ్ళు ఉన్నారు. ఇక్కడితో ఈ రోజుని విసిరేద్దాం. Good night India, good night.
ఎక్కువ చదివేసి ఇలాగ అయిపోయాడంట. చదువు మరీ ఎక్కువ చదివేసినా చాలా ప్రమాదం తెలుసా నీకు?
రండి, లేట్ అవుతుంది సినిమాకి.
ఇది సెలెక్ట్ చేసేసరికి ఇంటర్వెల్ అవుతుంది. నువ్వు పద, మేము వస్తాం.
గాంధర్వ పట్టు.
గాంధర్వ పట్టు?
అవును, గాంధర్వ పట్టు. ఆర్ఎస్ బ్రదర్స్ పట్టు ప్రపంచంలో చేసిన సరికొత్త సృష్టి.
గాంధర్వ పట్టు.
రేయ్, వీడు తనతో కాలేజీలో మాట్లాడినాడే కదరా?
ఎరా. అవునరా.
ఇక్కడ కూడా తన కోసం వచ్చి ఉంటాడా?
ఆడు సినిమాకి వచ్చి ఉంటాడులేరా.
ఇగో ఇలాగే మనకు అనుమానం వచ్చినా పట్టించుకోం, తర్వాత ఎప్పుడో కమ్ములుగుద్ది, అప్పుడు తెలుస్తుంది మనకి. ఇప్పుడే వెళ్ళి రెండు పీకెత్తే అసలు దేనికి వచ్చాడు ఎందుకు వచ్చాడు అర్థమవుద్ది. రేయ్, నువ్వు ఆ అమ్మాయి కోసం వచ్చావు కదరా?
అదేదో తన్నే అడుగు, నీకే తెలుస్తుంది.
అనా అనుకుంటే అవసరమైతే ప్రాణాలు ఇస్తా. అమ్మాయి ఎక్కడ?